Good morning everyone. ఈరోజు కటింగ్ టూల్స్లో రెండవదైనటువంటి files గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. files అనేది తెలుగులో మనం ఏమని పిలుస్తారు? తెలుగు వాడుక భాషలో దాన్ని ఆకురాయి అని అంటారు. files కూడా కటింగ్, ట్రిమ్మింగ్ మరియు ఫినిషింగ్ వాడే ఒక రకమైన టూల్స్. ఇవి రఫ్ కట్లకి కూడా ఒక రకమైన ఆకారాన్ని ఏర్పరచడానికి, జాబును గుండ్రంగా నాలుగు పలకలుగా ఉండేలా తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి కూడా హార్డ్ స్టీల్తో తయారు చేయబడి వాటి ఆకారాన్ని బట్టి flat, square, triangular, round, half round అనే పేర్లతో పిలువబడతాయి. వీటిని మెటల్ను అతి తక్కువ స్థాయిలో అరగదీయవచ్చు. ఒక రకంగా ఫైన్ కట్ అని కూడా పిలవవచ్చు. అందుకే ఫైల్స్ని ఒక జాబ్ ఫినిషింగ్ సైజులోనే వాడతారు. ఇంకా ఒక రఫ్ కటింగ్ టూల్స్ వాడడానికి సాధ్యపడని జాబులకి కూడా files కటింగ్ టూల్స్ని వాడతారు. Files types of parts: handle, tang, heel, face, edge, tip and point. ఇది ముందుగా సర్ఫేస్ మీద టీత్ కట్ చేయబడిన తర్వాత హార్డ్ చేయబడి ఫైనల్గా ట్యాపర్ చేయబడుతుంది. files రకాలు. files చేసే పనిని బట్టి, ఆకారాన్ని బట్టి వీటిని రకరకాలుగా వర్గీకరించారు. దీని వలన ఏ పనికి ఏ ఫైల్ వాడాలో అందుకు తగినట్లు పొడవు, ఆకారం, గ్రేడ్ మరియు దానిపై ఉండే పనులను బట్టి విభజన జరిగించవచ్చు. పొడవును బట్టి వర్గీకరణ కూడా మనము చేయవచ్చు. ప్రతి ఫైల్ దాన్ని లాంగ్ని బట్టి వర్గీకరించబడుతుంది. ఫిట్టర్ వాడే files 100 మిల్లీమీటర్లు 4 అంగుళాలు నుండి 450 మిల్లీమీటర్లు 18 అంగుళాల వరకు పొడవు కలిగి ఉంటాయి. ఆకారాన్ని బట్టి మనం ఆ ఫైల్ ఏందన్నది మనము చూసుకోవచ్చు. ఫైల్స్లు ఇప్పుడు flat file, round file, half round file, triangular file, square file, hand file, knife file. Flat file ఇది రెక్టాంగిల్ ఆకారంలో ఉంటుంది. ఇది పొడవు వెడల్పుతో కొంచెం ట్యాపర్గా ఉంటుంది. ఇది దీని పొడవు 2/3వ భాగం వరకు పార్లర్గా ఉండి ఆ తర్వాత ట్యాపర్గా ఉండేలా తయారు చేయబడుతుంది. రౌండ్ ఫైల్ ఇది గుండ్రని కడ్డీలా ఉంటుంది. ఇది కూడా దీని పొడవు 2/3వ వంతు ఉండే డయామీటర్ కలిగి ఉండి మిగిలిన కొన భాగం ట్యాపర్గా ఉండేలా తయారు చేయబడుతుంది. హాఫ్ రౌండ్ ఫైల్ ఇది ఫ్లాట్ ఫైల్, రౌండ్ ఫైల్ రెండింటికి కలయిక అని మనం భావించవచ్చు. ఇది సగం గుండ్రంగాను మిగతా సగం ఫ్లాట్గాను ఉంటుంది. ట్రయాంగులర్ ఫైల్ ఇది త్రికోణాకారంగా ఉంటుంది.
వీటి మూడు యాంగిల్స్ 60 డిగ్రీస్లో ఉంటాయి. ఇది కూడా మిగిలిన ఫైల్స్ లాగానే మూడో వంతు భాగం ఒకే సైజులో ఉండి చివర ఒక వంతు ట్యాపర్గా ఉంటుంది. వి ఆకారంలో ఫైల్ చేయడానికి దీన్ని వాడతారు. అలాగే స్క్వేర్, రెక్టాంగిల్ షేప్లను 60 డిగ్రీస్ కంటే ఎక్కువ, 90 డిగ్రీస్ కంటే తక్కువ ఉన్న ఫినిషింగ్ చేయడానికి కూడా దీన్ని వాడతారు. స్క్వేర్ ఫైల్ ఇది పేరుకు తగ్గినట్లుగానే 4 పలకలుగా ఉంటుంది. ఇది కూడా చివరికి వచ్చేసరికి కొంచెం ట్యాపర్గా ఉంటుంది. రెక్టాంగిల్, స్క్వేర్ గ్రూవ్లను ఫైల్ చూడటానికి దీన్ని వాడతారు. క్రివేలు, స్లాట్లు కూడా దీన్ని క్లీన్ చేయవచ్చు. హ్యాండ్ ఫైల్ ఇది దాదాపు ఫ్లాట్ ఫైల్ లానే పోలి ఉంటుంది. ఒకే ఒక తేడా ఏమిటంటే దీని వెడల్పులో ఎక్కువగా ట్యాపర్గా ఉండదు. మొదలు నుండి తుది వరకు ఇది ఒకే కొలతతో వెడల్పు కలిగి ఉంటుంది. నైఫ్ ఎడ్జ్ ఫైల్ దీని పేరు లాగానే దీని కొన ఒక కత్తిలాగా ఉంటుంది. దీన్ని పచ్చని కొన కనీసం 10 డిగ్రీస్ యాంగిల్ కలిగి ఫైల్ గ్రేడ్ ఆధారంగా, గ్రేడ్ అంటే ఫైల్ ఉపరితలం మీద ఏర్పరిచే కటింగ్, దాన్ని మీద ఆధారపడే గ్రేడ్ నిర్ణయం జరుగుతుంది. ఒక ఇంచ్ ఎన్ని టీత్ కట్ చేయబడి ఉన్నాయో దాని మీద ఆధారపడి గ్రేడ్ ఉంటుంది. ఒక స్క్వేర్ ఇంచ్ టీత్ పెరిగే కొద్దీ వాటి మధ్య దూరం తగ్గిపోతూ ఉంటుంది. అందువల్ల టీత్ చక్కగా ఉంటాయి. దీని ఆధారంగానే ఫైల్ ఏ రకమైన పనికి ఉపయోగపడుతుందో నిర్ణయించబడుతుంది. ఒక స్క్వేర్ ఇంచ్ తక్కువ టీత్ ఉన్న ఫైల్తో పోల్చుకుంటే ఎక్కువ టీత్ ఉన్న ఫైల్ ఎక్కువగా స్మూత్ ఫినిషింగ్ ఇవ్వబడుతుంది. దీని ప్రకారం ఫైల్స్కి ఫినిషింగ్ ఆధారంగా పేర్లు పెడతారు. ఫైల్ గ్రేడ్ని బట్టి మనం ఈరోజు తెలుసుకుందాం. రఫ్ ఫైల్ స్క్వేర్ ఇంచ్ ఉండే టీత్ సంఖ్య. రఫ్ ఫైల్ వచ్చేసి 20 నుంచి 25 టీత్ ఉంటాయి ఫర్ ఇంచ్కి. బాస్టర్డ్ ఫైల్ 25 నుంచి 30 టీత్స్ ఫర్ ఇంచెస్కి ఉంటాయి. సెకండ్ కట్ ఫైల్ 35 నుండి 40 టీత్స్ ఉంటాయి ఫర్ ఇంచెస్. స్మూత్ ఫైల్ 40 నుంచి 65 టీత్స్ ఉంటాయి per inch. Dead smooth file 50 నుండి 60 టీత్స్ ఫర్ ఇంచ్ వరకు ఇది ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. రఫ్ ఫైల్ దీనిలో టీత్ పెద్ద సైజులో ఉండి స్క్వేర్ ఇంచ్ తక్కువ సంఖ్యలో ఉంటాయి. దీనితో మొత్తాన్ని మెటల్ని కట్ చేస్తారు. బాస్టర్డ్ ఫైల్ రఫ్ ఫైల్తో కంపేర్ చేసుకుంటే బాస్టర్డ్ ఫైల్ కట్స్ కొంచెం సన్నగా ఉంటాయి. సెకండ్ కట్ ఫైల్, ఇది మీడియం గ్రేజ్లో ఉండే ఫైల్. ఫిట్టర్లు ఎక్కువగా వాడే రకం ఇది. స్మూత్ ఫైల్, ఈ ఫైల్ సన్నని కట్స్కి కలిగి వాడినప్పుడు జాబ్ సర్ఫేస్ చాలా సున్నితంగా స్మూత్గా ఫినిష్ అవుతుంది. డెత్ స్మూత్ ఫైల్, ఇది మామూలు జాబ్ ఫినిషింగ్కి వాడతారు. వీటి టీత్ చాలా దగ్గరగా ఉండి అతి తక్కువ స్థాయిలో మాత్రమే మెటల్ కట్ చేస్తుంది. ఫినిషింగ్ జాబ్లకి గ్రాస్ ఫినిషింగ్ ఇవ్వడానికి ఈ ఫైల్ని ఉపయోగిస్తారు. files సర్ఫేస్ కట్తో వర్గీకరణ: single cut, double cut, curved cut, rough cut. అసలు ఫైలింగ్ అంటే ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. సాధారణంగా ఒక జాబ్ యొక్క మెటీరియల్ను అతి చిన్న రేణువులుగా కట్ చేసి తొలగించే విధానాన్ని ఫైలింగ్ అని మనం అంటాము. ఇక ఇలా మెటీరియల్ను కట్ చేయడానికి పనిని బట్టి దాన్ని ఉపయోగపడే ఫైల్ను మనము ఎంచుకోవాల్సి వస్తుంది. అందుకు జాబ్ను బట్టి దాన్ని సరిపడే ఫైల్ని ఎంచుకోవాలి. ఉన్నదానితో సరిపెడదామని అనుకోవద్దు. ఫైల్ మొదలు ఒక పిడి, అది చెక్క కావచ్చు లేదా ప్లాస్టిక్ది కావచ్చు, అది కూడా సైజును బట్టి పిడి పొడవు ఉండటం వల్ల ఫైల్ చేసేటప్పుడు బ్యాలెన్స్ చేయటం తేలిక మనకు అవుతూ ఉంది. సాధారణంగా కుడి చేతితో ఫైల్ పిడి పట్టుకొని ఎడమ చేతితో ఫైల్ కొనను బ్యాలెన్స్ చేస్తూ ఫైల్ చేయాలి. అలాగే నిలబడి ఫైల్ చేసేటప్పుడు ఎడమ కాలు వంచి ముందుకు పెట్టి కుడి కాలు కొంచెం వెనక్కి ఉంచి ఫైల్ చేయడం అతి ఉత్తమంగా ఉంటుంది. ఫైల్ జాబ్పై మూవ్ చేసేటప్పుడు ముందుకు రుద్దేటప్పుడు మాత్రమే బలం అప్లై చేయాలి. ఫైల్ తిరిగి వెనక్కి తీసేటప్పుడు బలం మనము అప్లై చేయకూడదు.